అమీహి త్వాం సురసంఘా విశంతి కేచిద్భీతాః ప్రాంజలయో గృణంతి స్వస్తిత్యుక్త్వా మహర్షి సిద్ధసంఘాః స్తువంతి త్వాం స్తుతిభిః పుష్కలాభిః. అటు చూడుడు, ఈ స్వరూపమునందే ఆ వైపు పెద్ద పెద్ద దేవతల గుంపులున్నవి. వీరు తమ అంగ ప్రభావము వలన తమ కర్మ బీజములను నాశమునర్చుకుని తమ సద్రూపమును పొందిన వారలై తమ స్వరూపమున లీనమగుచున్నారు. ఇటు మరికొందరు స్వాభావికముగా భయము కలవారై సమస్త విధములా మీ ఎడ ప్రవృత్తులై రెండు చేతుల జోడించి ప్రార్థించుచున్నారు. వారు, ఓ ప్రభో, మేము మాయాసాగరమున పడియున్నాము, విషయజాలమున చిక్కుకొని ఉన్నాము, మరియు స్వర్గము మరియు సంసారముల మధ్య విషమావస్థలో చిక్కుబడి ఉన్నాము. మీరు తప్ప మరెవరు మమ్మీ సంకటము నుండి ఉద్ధరించగలరు? కాన మేము శుద్ధ హృదయముతో అన్ని విధములా మిమ్ము శరణు వేడుకొనుచున్నాము అని ప్రార్థించుచున్నారు. ఈ విధముగు మాటలనే ఆ దేవతలు మీతో చెప్పుచున్నారు. ఇటు మహర్షులు, సిద్ధులు మరియు పెక్కు విద్యాధర సముదాయములు స్వస్తి వచనములు ఉచ్చరించుచు మిమ్ము స్తుతించుచున్నారు. రుద్రాదిత్యా వసవో ఏ చ సాధ్యాః విశ్వేశ్వినౌ మరుతశ్చోష్మపాశ్చ గంధర్వయక్షాసురసిద్ధసంఘాః వీక్షంతే త్వాం విస్మితాశ్చైవ సర్వే. రుద్రులు మరియు ఆదిత్య సమూహము, అష్టవసువులు, ఒకరినొకరు మించి సాధ్యదేవులు ఇరువురు, అశ్వినీకుమారులు, విశ్వేదేవులు, వాయుదేవులు, వీరందరూ తమ వైభవ సహితముగను మరియు పితృదేవ గంధర్వ యక్ష రాక్షస ఇంద్రాది దేవతలు సిద్ధాదులు కూడా తమ తమ చోటులందుండి కుతూహలముతో మీ ఈ దేదీప్యమానము విశాలమునగు ఆకృతిని చూచుచూ విస్మయపూర్ణ హృదయులై ఓ ప్రభు తమ మస్తకములను మీ చరణములపై ఉంచుచున్నారు. వారు తమ జయ జయ ధ్వానములచే సప్త స్వర్గములను ప్రతిధ్వనింపజేయుచున్నారు. రెండు చేతులు జోడించి తమ మస్తకంపై ఉంచుకొని మీకు నమస్కరించుచున్నారు. ఈ వినయ వృక్షములు గల వనమున సాత్విక భావములనడి వసంతకాలము సుశోభితమగుచున్నది. వారి ఈ జోడింపబడిన హస్తములనడి పల్లవములందు మీ రూపమనడి ఫలములు తమంత తామే వ్రేలాడుచున్నవి. రూపం మహత్తే బహువక్త్రనేత్రం మహాబాహో బహుబాహూరుపాదం బహోదరం బహుదంష్ట్రాకరాళం దృష్ట్వా లోకాః ప్రవ్యథితాస్తథాహం. నేడు వీరి నేత్రభాగ్యము మేల్కొన్నది. మనస్సునకు సుఖమనిడి సుసమయము వచ్చినది. ఏలనన వీరు నేడు మీ విశ్వరూపమును దర్శించిరి. త్రిలోకములందును వ్యాప్తమనరించు మీ ఈ రూపమును చూచి దేవతలు కూడా ఉలికిపడుచున్నారు. కానీ నేడా స్వరూపమును దర్శించు సౌభాగ్యము ఒక పామరునకు కూడా లభించినది. ఈ విధముగా గలది ఈ రూపమొక్కటే. కానీ నానా విధములగు భయంకర ముఖములు, అనేక నేత్రములు, శస్త్రములను ధరించి ఉన్న అసంఖ్యాకములగు చేతులు, అసంఖ్యాకములగు తొడలు, పెక్కు బాహుదండములు, చరణములు, అనేకములగు ఉదరములు మరియు పెక్కు వర్ణనములతోనూ ఈ స్వరూపమున్నది. ప్రతి ముఖమునందును ఆవేశమెటుల నిండియున్నది. విశ్వ ప్రళయాంతమున సంతృప్తుడగు యముడు ప్రతి చోటను ప్రళయాగ్ని బట్టీలను అంటించనా అన్నట్టుల, లేదా జగత్సంహారమనర్చెడి రుద్రుని శస్త్రాస్త్రముల అన్నట్టుల, లేదా ప్రళయమును కలిగించెడి భైరవ సమూహముల అన్నట్టుల, లేదా భూతకోటిని పులగముగా ఉండెడి శక్తిగల పాత్రలా అన్నట్టులా ఉన్నవి. ఓ ప్రభు, ఇదే విధమున మీ ప్రచండ ముఖములు నలువైపులను కనిపించుచున్నవి. పెద్దదగు సింహము గుహలో ఇమడక దాని కోపపూరిత స్వరూపము గుహ బయట చాలా దూరము వరకు కనిపించుచున్న రీతిని మీ ఉగ్రములగు దంతములు నోటి బయటకు వచ్చి కనిపించుచున్నవి. ఘోరాంధకారముతో నిండియున్న రాత్రిని ఆశ్రయముగా గుని ఘాతుకులగు పిశాచములు మిక్కుటమగు ఆనందముతో సంచరించుటకు బయల్వెడలు రీతిని ప్రళయ సంహార రక్తముచే నానిన మీ దంశలు నోటి నుండి బయటకు వచ్చుచున్నవి. ఇంతేకాదు, మీ ముఖమునందున్న భీకరత్వము కాలుడు యుద్ధమునకు ఆహ్వానించినా లేదా ప్రళయము మృత్యువును పోషించినదా అన్నట్టులా ఉన్నది. ఇక ఈ నిర్భాగ్యులు దీనులు నగు భూత సృష్టిపై మీ దృష్టి ఇంచుకంత పడుచో యమునానది ఒడ్డున కాళీయని విషముచే పీడింపబడిన వృక్షములు ఏ రీతిని కనిపించునో అదే రీతిని ఈ భూత సృష్టి దుఃఖపీడితయై కనిపించుచున్నది. మీరు మహామృత్యుసాగరులు మరియు అందు ఈ త్రిభువన జీవన నౌక శోకమనడి మేఘములచే ముట్టడింపబడి తుఫానున పడి ఇటు అటు ఊగులాడుచున్నదా అన్నటులా కనిపించుచున్నది.
ఓ మహారాజా, మీరిందుపై నీవు వీరిని గురించి ఇంతగా చింతించనేలా? సంతసముతో విశ్వరూప దర్శన సుఖమును అనుభవించుము. అందురేని అందుకు నేను బదులుగా నివేదించినదిదియే. నేను వీరి కథలనడి డాలును వ్యర్థముగానే మధ్య తెచ్చి తిని. ఇటుల నేను తెచ్చుటకు గల కారణము భయమూలమున నా ప్రాణములు కూడా గజగజ వణుకుచున్నవి. నన్ను చూచి సృష్టి సంహారకుడగు రుద్రుడు కూడా భయపడును, యముడు కూడా నాకు భయపడి దాగుకునును. అయినప్పటికీ ఇట్టి ప్రతిభాశాలినగు నేనే ఈ సమయమున గజగజ వణుకుచున్నాను. నన్నిట్టి స్థితిలో మీరెప్పుడుంచితిరి? కానీ దయాళుడవగు ఓ ప్రభు, అన్నిటినీ మించిన విచిత్ర విషయమేమన్నా దీని పేరు విశ్వరూపమే యగుగాక. కానీ ఇది వాస్తవమునకు ఒక మహామారియే. ఇది తన భయంకరత్వముచే స్వయముగా భయమును కూడా ఓడిపోవునట్లు నర్చినది.